ఎనిమిదో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు వారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం యాదాద్రికి వచ్చి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేసుకొని మరి ఆశీస్సులు చేసుకొని ఇక్కడ సంఘం దగ్గరికి బర్త్డే సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా ఇంకో కార్యక్రమం ఏది కూడా పెట్టుకోలేదు మూసి ప్రక్షాళన మూసి చేసే కార్యక్రమం మీదనే వారి దృష్టి మొత్తం పెట్టి అన్ని ఎంగేజ్మెంట్స్ అన్ని అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వారిక్కడికే నేరుగా వచ్చి మరి ఇక్కడ ఆరు కిలోమీటర్లు పాదయాత్ర చేసి మూసీలో ఏ విధంగా నీరు ప్రవహిస్తుంది ఏ విధంగా కాలుష్యం ఉండదు ఏ విధంగా హైదరాబాదులో విధలే కా కాలుష్యమైనటువంటి నీళ్లు కానీ వ్యర్థాలు కానీ విసర్జితాలు కానీ వానవ విసర్జితాలు కానీ డ్రైనేజలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రవహిస్తున్నప్పుడు మరి ఏ విధంగా ఈ ఇక్కడ నీరు ఉన్నదని చూసుకోవడానికి వారు వచ్చును కుల వృత్తుల వాళ్ళని కలుసుకుంటూ గౌడన్నని కలుసుకుంటూ నేత సోదరులను కలుసుకుంటూ మరి రజకులు ముదిరాజులు కుమ్మరి వీళ్ళందరినీ కూడా కలుసుకోవడం జరిగింది రైతులు రైతు కూలీలను కూడా కలుసుకోవడం ఏ విధంగా మా కష్టాలు ఉన్నాయి ఏ విధంగా మా బాధలు ఉన్నాయి ఒకప్పుడు సుందరంగా ప్రవేశం మూసినది అందరి అందరి బతుకుతారు అంతా కూడా ఇక్కడనే నడిచేది పులవృత వాళ్ళు రైతులు అందరూ మంచిగా బతుకారు ఈరోజు మూసి అంటే ఆవిడ దూరం పోయే పరిస్థితి ఉంది ఇక్కడ బతకలేని పరిస్థితి ఉంది సో అవన్నీ కూడా వారి నేరుగా చూసి చూసి చూడడానికి రావడం జరిగింది గత నాలుగు నెలల క్రితం దాదాపు నాలుగు నెలల క్రితం అసెంబ్లీలో వారు మూసి ప్రచారణ చూసి పునరుజ్జీవనం చేసే కార్యక్రమం ప్రకటించాలి అందరూ కూడా మేమందరం కూడా ఈ ప్రాంత అందరూ కూడా సంతోషం వినిపిస్తే ఆ సంతోషం కొద్ది నెలలు కూడా గడిచిపెట్టుగా గడవక ముందే ప్రతిపక్షాలంతా కూడా రాద్ధాంతం చేసి ప్రజలను మధ్య పెడుతూ ఈరోజు దోసుకోవడానికి ఉద్యమం చేయడానికి అనే విధంగా అంటే ఒక మంచి కార్యక్రమం ఈ ప్రాంత ప్రజలు దాదాపు నలభై లక్షల మంది హైదరాబాద్లో ఉన్న కూడా హైదరాబాద్లో ఉన్న కోటి ఇరవై లక్షల మంది జనాభా వాళ్ళకు కూడా హైదరాబాద్లో కూడా మురికి కూపంగా అయింది మంచి నీళ్లు అక్కడ గండిపేట నుంచి వచ్చే నీళ్ళు అయితే ఇగర్ నీళ్ళు అయితే హుసైన్ సాగర్ అశోక్ నగర్ దీనికి వచ్చే నాలుగు అయితే అన్నీ కూడా డ్రైనేజ్ నీళ్ళు ఫ్యాక్టరీల నీళ్లు కాల్షియం నీళ్ళు ఒక ఇంటర్నేషనల్ సిటీ ఏ విధంగా ఉండాలో అట్లా లేని పరిస్థితి ఆ ప్రాంతం పక్కడానికి ఇబ్బంది అవుతుంది ఇలాంటి పరిస్థితులు వ్యాపరించినప్పుడు చూసి పునరుద్యోగం చేసే కార్యక్రమం చేసి దీని మీద బృదా జల్లే కార్యక్రమం కాలంలో కట్టబెట్టే కార్యక్రమం ప్రతిపక్షాలు చేస్తే మరి మాకు ముఖ్యంగా నల్గొండ వాసులం మళ్ళా ఒక ఆశ కలిగింది మాకు ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే చెప్పిందో మరి ఆశ ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఇదంతా చేస్తున్నప్పుడు అపోజిషన్ ప్రతిపక్షాలు చేస్తున్నప్పుడు నల్లగొండ ప్రజలు చైతన్యవంతమైన మరి ఈ యొక్క కార్యక్రమం మీద ఉద్యమ ఉద్యమ కార్యాచరణ లాగా ఎక్కడికక్కడ ఇక్కడ పిలాయిపల్లి దగ్గర పోలిగి పెద్ద ఎత్తున వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చి మేమంతా కూడా అంటే మా ప్రాంత వాసులకు కూడా తెలియజెప్పేటం రాష్ట్ర ప్రజలకు కూడా మీడియా ద్వారా తెలియజెప్పేటం ఏ విధంగా కాలుష్యం అవుతుంది మరి ఆ తర్వాత ఇక్కడ తుమ్మ సామాన్ గారికి కూడా ఇట్లాంటి కార్యక్రమం చేశారు ఎంపీ గారు చామ్రెడ్ జగన్మోహన్ రెడ్డి గారు వారు వారు ఎన్నే కార్యక్రమాలు కార్యక్రమాలన్నీ కూడా చేసే కార్యక్రమం వారు పక్కన చేసేవాళ్ళు తర్వాత ముఖ్యమంత్రి గారి ఇచ్చి నేరుగా తెలుగు తారీఖు నాడు వారి ఇక్కడికి రావడం మరి ఒక నుంచి ఏ విధంగా కార్యక్రమం కూడా చేసిండ్రు దాని మీద ఆ రోజు వేలాది మంది ప్రజలు నల్లగొండ ప్రాంత మొత్తం నుంచి వచ్చి వారి వెంట పాదయాత్రగా ఆరు కిలోమీటర్లు నడిస్తే మరి ముఖ్యమంత్రిగా ఇంకా వారికి ఏదైతే పట్టుదల ఉండలో ఇంకా ఇంకా ఖచ్చితమైన పట్టుదలతోటి ఖచ్చితంగా మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం ఇంకా నేను చేస్తామని గూడ నిశ్చయంతో వారు ఇక్కడ ఇదంతా చూసిన అన్ని అన్నీ సంతోషం ఇరవై రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చిన రోజు నిన్న హైకోర్టు కూడా నేరుగా లేదు మూసి ప్రచారణ జరగాల్సిందే మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం జరగాల్సిందే సవరి మధ్య దగ్గర జరిగింది గుజరాత్లో మోడీ చేసి అక్కడ మోడీ చేసి బీజేపీ చేస్తే అది కరెక్ట్ అంటారు కిషన్ రెడ్డి గారు ఇక్కడ చేస్తే మాత్రం ఇది తప్పు అని అంటారు తప్పు కొట్టే కార్యక్రమం కిషన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి అక్కడ గంగా చేయొచ్చు ఇక్కడ సబర్మతి చేయొచ్చు అక్కడ అక్కడ కూడా వేలాది మంది ఇంగ్లను కూడా తరలించేది ఏదైనా మంచి కార్యక్రమం చేసినప్పుడు లక్షలాది మందికి మేలు చేస్తున్నప్పుడు కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి మరి వాటికి కూడా ఇంకా మంచి వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం మంచి పోల పునరావాసం చేస్తూ వాళ్ళకి డబ్బులిచ్చే కార్యక్రమం కానీ ఇండ్లు ఇచ్చే చదువులకు కానీ పిల్లల చదువులకు కానీ ఇట్లాంటివన్నీ చేసి మూసి రివర్ బెడ్ కూడా అంతా కూడా తరలించే తప్పకుండా కూడా జరుగుతుంది ఇట్లాంటి వాటికి అన్ని అడ్డుపడొద్దని కూడా హైకోర్టు ఈరోజు నేరుగా తెలిసి చెప్పింది కాబట్టి సో ఈ మూసి పునరుజ్జ కార్యక్రమం అనేది ఇంకా ఖచ్చితంగా జరుగుతుంది ఇంకా ముందు పోయేదే దీని మీద ఏమాత్రం ఆలోచన లేదు ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు ఎందుకంటే అన్ని వర్గాల ప్రజల మాటలు విన్నాక అన్ని ప్రతిపక్షాలు వీళ్ళు వాళ్ళ వీళ్ళు నన్ను ఫైనల్ డిసిషన్ కోర్టు నుంచి వచ్చింది కోర్టు ఈ నిర్ణయం ఈ మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమం సరి అయ్యి జరిగిన చెప్పింది సో దానికి సంతోషంగా ఈరోజు వీడికి వచ్చి దేవలింగం దగ్గరికి వచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసుకుంటాం ఏదైతే సంఘం శివయ్యకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభిషేకం చేసి ఇంకా ఖచ్చితమైన నిర్ణయంతో పోయిందో ఈరోజు ఇరవై రోజులకి కోర్టు డిసిషన్ రావడం మళ్ళీ మేము ఇప్పుడు వచ్చి ఆ శివలింగాన్ని దర్శనం చేసుకొని ఆరో శతాబ్దిలో ఆరో శతాబ్దిలో మరి ఇష్ణు కుండెలే కాలంలో ఏదైతే శివలింగం ఇక్కడ ఉందనో ఒక దివ్యమైన క్షేత్రంగా ఉండే ఈరోజు మూసి మళ్ళా స్వచ్ఛమైన నీరు ప్రవహించాలి ఈ యొక్క క్షేత్రం ఇంకా కూడా గొప్పగా ఇంకా గొప్పగా ప్రసిద్ధిగాంచాలని కూడా కోరుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క శివలింగానికి ఇక్కడ ఒక స్ట్రిప్ ఐలాండ్ లాగా ఉంది రెండు వందల యాభై మీటర్లు ఒక పది పన్నెండు ఫీట్లతోటి ఆ శివలింగం వరకు మూసీలా వెళ్తూ మధ్యలోకి వెళ్ళి రెండు దిక్కుల రెండు పాయాలు ఉంటాయి అంటే ఒక సుందరమైన ప్రాంతంగా ఉంటుంది ఒక దగ్గర వాటర్ ఫాల్స్ ఆరు వాటర్ ఫాల్స్ పడుతున్నాయి ఒక కత్ ఉంటుంది ఇక్కడ మరి అట్లాంటి ఒక మంచి ప్రదేశం మళ్ళా దీన్ని రెండు కోటి రూపాయలతోటి నేను మంచిగా ఇంకా ఆ టెంపుల్ కానీ ఇంకా సుందరంగా తీర్చిదిద్దాండి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం రోజే మరి మాకు వారికి డిసిషన్ రావడం ఆర్కిటెక్ట్ గారు కూడా అనుజయ్ గారు కూడా వచ్చారు వారు మంచి ఫేమస్ ఆర్కిటెక్ట్ జెన్సీస్ ఆర్కిటెక్స్ కానీ సో ఆయన కూడా ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి ఆర్కిటెక్ట్ అంటే ఎన్సీస్ ఆర్ వటెవర్ ఆయన రిప్రజెంటేటివ్ గారు వచ్చి నేను చేస్తా చెప్పి కూడా వచ్చాను అంటే ఇక్కడ బేసిక్ ఏంటంటే టెంపుల్ వాడడానికి అది స్థలం లేదు దానికి ఒక మంచి సుందరంగా ఒక క్యానిఫీ చేస్తాము స్ట్రక్చర్ చేసి ఈ స్లిప్పాయి వీలైనంత ఎందుకంటే వాటర్ బాడీలను మనం ఎప్పుకోవడానికి వీలు లేదు పక్కకు రివర్లకు మనం ఎంక్రోచ్ కావడానికి వీలు లేకుండా వీలు లేదు పోవడం కూడా అది ఎంత గొప్ప కార్యక్రమం సో పర్యావరణాన్ని డిస్టర్బ్ చేయకూడదు